Hi guys, welcome back to our channel Local Boy Raju. ఇక చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనం 9,000 అని thumbnail మీద పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మన దగ్గర 10,000 9,000లో కూడా వెహికల్స్ ఉన్నాయి. అందుకనే మనం అయితే thumbnail మీద అట్లా పెట్టడం జరుగుతుంది. మీరైతే ఎవరు ఏమనుకోకండి, ఎందుకంటే మన దగ్గర ఉన్న లో బడ్జెట్ ప్రైస్ అయితే మన వీడియో మీద పెడితేనే ఎవరైనా చూస్తున్నారు. ఎందుకంటే చాలామందికి తక్కువ ధరలో వెహికల్స్ కావాలనుకుంటున్నారు. కాకపోతే ఎంత రేటు పెడితే అంత మంచి వెహికల్స్ వస్తాయి. అదొక్కటి మాత్రం అర్థం చేసుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట బెల్ నొక్కి ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టి పెట్టగానే మీ దాకా వీడియో రావాలనుకుంటే సబ్స్క్రైబర్ అయి ఉండాలి మన ఛానల్కు. అలాగే ఒక లైక్ చేయండి. ఆ లైక్ చేసిన తర్వాత మన కింద హైప్ అని వస్తుంది. హైప్ చేస్తే ఇంకా ఎవరికైనా వెహికల్ కావాలనుకున్న వాళ్ళకైతే మన వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండానైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi guys, welcome back our channel Local Boy Raju. ఈరోజు అయితే 10వ తారీఖు 2వ నెల 2026 సంవత్సరం అండి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, తెలంగాణలో కాటారం మండలం, అదే గ్రామం. మా సెల్ నెంబర్ 9000321763 అండి. ఈ నెంబరు వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టడంతోనే మీ గ్రూప్ లింక్ ఇన్వైట్ అవుతుంది అంతే. దీనికి ఫోన్లు మెసేజ్లు ఏం కూడా కలవండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మా దగ్గర బండి కొన్నట్టయితే ఇంకో నెంబర్ ఇస్తాం, మేము మీతో ఆ విధంగా కనెక్ట్లో ఉంటామండి. ప్రజెంట్ ఈ 9000కు ఓన్లీ గ్రూప్ లింక్ గ్రూప్ మాత్రమే యూజ్ చేస్తున్నాం అండి, అంతే. ఇంకో నెంబర్ ఒకటి ఉంటుంది, అది మా దగ్గర వెహికల్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాం ఆ నెంబరు. దయచేసి ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్న వెహికల్స్ అయితే మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ఇంత కష్టపడుతున్నదో మీరు చేయాల్సింది అయితే ఒకటే అండి, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. చూసిన తర్వాత చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. NS 125 vehicle అండి, 2022 మోడల్ వెహికల్, జస్ట్ 46,000 మాత్రమే ఉంది బండి. ఇంకోటి పల్సర్ 150 వెహికల్ అండి. ఇంతకుముందు ఒకటి అపాచీ వచ్చింది, అది అమ్ముడు పోయింది, దాని ఎక్స్చేంజ్లోనే ఇది తీసుకోవడం జరిగిందండి. పల్సర్ 150 వెహికల్ చాలా బాగుంది బండి, 2016 మోడల్. మనం 32,000 చెప్తున్నాం. 2016 మోడల్ బండి అండి ఇది, చాలా బాగుంది. ఇది కూడా 32,000 అని చెప్తుండే కస్టమరు, 29,500కి అయితే ఇస్తాడంట. ఇంకొకటి బజాజ్ ప్లాటినా వెహికల్ అండి. ఈ వెహికల్ కూడా 2016 మోడల్ వెహికల్, ఇది 26,000 ఉంది, ఇంజన్ చేసింది బండి, సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి బండి. ఇంకోటి Splendor plus 2012 model vehicle, just 16,000 రూపాయలు మాత్రమే ఉంది. ఒకటి వైజర్ వేసుకుంటే సరిపోతుంది, బండి బాగుంది. ఇంకొక vehicle TVS Sport 2012 model vehicle, 14,000 అవుతుంది. ఈ వెహికల్స్ అయితే మీకు తెలుసు, 12,000 చెప్తున్నాం, 10,000కి అయితే ఇవ్వడం జరుగుతుంది. Passion plus 100 CCS అండి. అది షైన్ బోరు అయింది బండి, 12,000 ఉంది, ఇది కూడా 10,000కి ఇస్తామండి. బాగుంది బండి, అంటే మేము చేపేయలేక కాదు, నార్మల్గా సరే చేపించవచ్చు, చేపించైనా అమ్మితే తొందరగా వెళ్ళిపోతుంది. కానీ ఇక మేమే వాడుతున్నాం కాబట్టి చేపియాలి అంతే. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ప్రజెంట్ అయితే అవైలబుల్ స్టాక్ అయితే ఇది. మీకు వెహికల్స్ మళ్ళీ వస్తున్నాయి, రేపు అయితే వస్తుందండి. దయచేసి మీరు ఏమైనా నచ్చితే ఇప్పుడు రండి, లేదంటే వెయిట్ చేయండి. మళ్ళీ కొత్త స్టాక్తో అయితే మేము ముందు ఉంటాం. మీరు చేయాల్సింది అయితే ఒకటే అండి, వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మా దగ్గర కొన్న వాళ్ళకి ఒక నెంబర్ అయితే ఇస్తున్నాం, అది వాళ్ళకు మేము కనెక్ట్లో ఉంటాం అంతే. మా సెల్ నెంబర్ 9000, దానికి ఓన్లీ వాట్సాప్ గ్రూపులు మాత్రమే వస్తాయి. బండ్లు ఫోటోలు చూడనీకే ఆ నెంబర్ అనేది పనిచేస్తుందండి. దయచేసి దానికి వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టడం తప్ప ఎలాంటి మెసేజ్ చేసినా రిప్లై అవుతుండదు. ధన్యవాదములు.